హాయ్ హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ వచ్చేసాను. నేను ఎవరో తెలియని వాళ్ళకి నా ఇంట్రడక్షన్. నా పేరు Sravani Hari. నేను హెర్బల్ లైఫ్ వెల్నెస్ కోచ్ని. నేను రెండు ముఖ్యమైన విషయాలు చెప్దామని వచ్చాను. ఒకటి, మీరు అందరూ ఫోన్ చేసి ఒకటే అడుగుతున్నారు, మేడం మీరు ఎక్కడ ఉంటారు, నేను ఎక్కడో ఉంటాను, మాకు ప్రొడక్ట్స్ ఎలా అందుతాయి, ఎలా ఇస్తారు, ఎలా ఇచ్చేస్తారు, మాకు ఎలా చెప్తారు, మేము వెయిట్ ఎలా లాస్ అవ్వగలం, మీరు ఎక్కడో ఉంటారు కదా, మేము ఎక్కడో ఉంటాం కదా అని డౌట్లు బాగా వస్తున్నాయి. కానీ మీరు ఎక్కడున్నా నేను ఎక్కడున్నా మీకు మాత్రం ప్రొడక్ట్స్ పీసీఐడి కంపెనీ ఐడి నుంచి వస్తుంది. మీకు కంపెనీ నుంచి ప్రోడక్ట్ మీ ఇంటికి, మీ మీరున్న చోటకి మీ ఇంటికి వస్తుంది. అలాంటి టెన్షన్ ఏం పడక్కర్లేదు. మీరు అంతా మంచిగానే ఉంటుంది. మీరు ఎక్కడున్నా ఈ ప్రోడక్ట్ చేరుతుంది. నేను వచ్చి హైదరాబాద్లో ఉంటాను, మీరు వచ్చి ఎక్కడో ఉంటారు. అలాంటి టెన్షన్ ఏం పెట్టుకోక్కర్లేదు. నేను నా దగ్గర ఉన్న స్టాక్ నా చు నా దగ్గరలో ఉన్న వాళ్ళకి ఇస్తాను. దూరంగా ఉన్న వాళ్ళకి ఎక్కడైనా పిడుగురాళ్ళైనా, గుంటూరైనా, మిర్యాలగూడైనా, కర్ణాటక అయినా, ఎక్కడైనా సరే, త్రూఅవుట్ ఇండియాలో ఎక్కడున్నా సరే నేను కంపెనీ ఐడి పెడతాను, మీకు ఇస్తాను. ఇలా తీసుకున్న వాళ్ళు ఉన్నారు చూడండి, మీరే మీకు పెట్టాను. ఏది ఉండదు, అంతా బాగుంటుంది.